ఇంతకుముందు చూడని విధంగా ఇప్పుడు పరిపాలన అనేది మనం చూస్తాం.
మీకు అన్ని ప్రతి ఒక్క ప్రత్యేక పథకాలు అందినాయా?
ప్రతి కులానికి మతానికి సంబంధం లేకుండా ప్రతి పేద బడుగు బలహీన వర్గాలందరికీ పథకాలు చాలా అద్భుతంగా అందినాయి.
ఈసారి పక్కా జగన్ వస్తారంటారు.
100% జగన్ గ్యారంటీగా వస్తాడు. ఇంతకుముందు కన్నా ఎక్కువ సీట్లతోనే విన్ అవుతాడు.
చంద్రబాబు అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరు పొత్తుగా వచ్చి తుక్కు తుక్కుగా ఓడిద్దామంటున్నారు, దానిపైన మీ అభిప్రాయం?
ప్రజాక్షేత్రంలో మనం ఇది తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ప్రజలు ఎవరైతే బాగా పరిపాలన చేస్తారో వారి పక్కన ఉంటారు. వాళ్ళందరూ కలవడానికి గల ముఖ్య కారణం ఏంది? మనం ఎదుర్కోలేము, ఒక్కరు ఎదుర్కోలేము కాబట్టి మిగతా పార్టీ వాళ్ళందరినీ కలిపి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి పోటీ చేయాలని వచ్చారు. కానీ ఎన్ని చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి అద్భుత పరిపాలన ముందు వీళ్ళు కాదు, ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, 100 మంది కలిసినా కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఇది చేస్తాడు, ఒక్కడే విన్ అవుతాడు, ఒక్కడే సీఎం అవుతాడు.
మరి ఇప్పుడు చంద్రబాబు గారు పాలనలోకి వస్తే పేదల్ని ప్రతి ఒక్కరిని కోటీశ్వరులను చేస్తా అంటున్నారు.
ఇప్పుడు ఆల్రెడీ అందరూ అద్భుతంగా ఉంటున్నారు, చక్కని చదువులు చదువుతున్నారు. విద్య అయితే ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆ రాష్ట్రం చాలా సంక్షేమంగా ఉంటుంది. ఆ విద్య మీద దృష్టి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి పథకం, జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా పిల్లల్ని ప్రతి ఒక్కరిని కేరళలో అయితే 100% విద్యా అర్హత ఎలా ఉంది, ఇక్కడ కూడా మన ఆంధ్ర రాష్ట్రం కూడా ఈ రాబోయే 2024 2029 కూడా 100లో 99 మంది విద్యావంతులు అవుతారు.
ఈసారి పక్కా జగన్ వస్తారంటారా?
100%. అసలు దాన్ని రాకపోవడం కారణం ఏముంది? మంచి చేసిన వాళ్ళకి ప్రజలు పట్టం కడతారు. అనుకున్న దానికన్నా ఎక్కువ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉంది కాబట్టి 100% జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతారు.
చిరు నంద్యాల ఏ నియోజకవర్గం?
నంద్యాల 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 నియోజకవర్గమే పార్లమెంటు, నంద్యాల జిల్లా.
ఓకే. జగన్ అన్న పాలన ఎట్లా అనిపించింది? ఎలా అనిపించింది?
జగనన్న పాలన సూపర్. వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, రైతు భరోసా. మనకు కావాల్సింది ఏమి? విద్య, వైద్యం, ఆరోగ్యం. ఇంకా మించి ఏం కావాలి జనాలకి? ఏం అవసరం లేదు. విద్య ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్య, తర్వాత ఏం కావాలి? ఆరోగ్యం. ముసలి ముత్త ఎవరికైనా ఆరోగ్యం కావాలి. ఆరోగ్యము విద్య ఉన్నప్పుడు సామాజిక న్యాయం ఎట్లా జరుగుతుంది. అంతకుమించి
సరే, ఖచ్చితంగా జగన్ వస్తారంటారా?
కష్టంగా వస్తాడనే మేము నంద్యాల నుంచి వచ్చినారు, ఇక్కడ చుట్టుపక్కల నుంచి వచ్చినారు. నంద్యాల నుంచి ఇక్కడికి 220 కిలోమీటర్లు, 40 కిలోమీటర్లు ఉంది. ఎందుకు వచ్చింటాము? ఖచ్చితంగా వస్తాడు, రావాలి కూడా. రావాలనేది ఎందుకంటే పేద ప్రజల కోసం అయితే జగన్ రావాలి. తొందరలకి తొందరలు అనేవాడు ఎప్పుడు వాడు బాగానే ఉంటాడు. పేదలు అనేవాడికి డైరెక్ట్ బెనిఫిట్స్ ఎట్లా అవుతున్నాయి? మధ్యవర్తులు లేరు, డైరెక్ట్ బ్యాంక్ నుంచి వెళ్ళిపోతున్నాయి. డైరెక్ట్ ఇప్పుడు అతను ఏమి చేసినా కానీ ప్రతి దానికి లెక్క ఉంది. నా ఇంట్లో ఏం పన్నాయంటే నా అకౌంట్ నెంబర్ కొడితే తెలిసిపోతుంది. వేరే వానికి అడిగి పోయి మధ్యవర్తి వాళ్ళ వీళ్ళ లాగాల్సిన అవసరం లేదు కదా.
రైట్.
సూపర్.
చాలా బాగుంది. పేద ప్రజలకు చాలా బాగుంది.
సార్ ఖచ్చితంగా జగన్ వస్తారంటారా?
కంపల్సరీ వస్తారు జగన్.
మరి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ ఇద్దరు పొత్తు మీద వస్తున్నారు, దానిపైన?
ఎంతమంది ఎన్ని పొత్తులు పెట్టుకొని వచ్చినా, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు వచ్చినా కూడా ఇక్కడ ఒక్కళ్ళే సింహంగా సింగిల్ వస్తారు.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా కంపల్సరీ.
ఓకే, ఈ సభ ఎలా జరిగిపోతుంది అనుకుంటున్నారు?
సూపర్ హిట్, సూపర్గా జరుగుతుంది.
దాదాపు ఎంతమంది రావచ్చు?
15 లక్షల మంచి అంచనా 15 లక్షల మంది.
15 లక్షలు. స్కూల్ హాస్పిటల్ ఏమైనా అభివృద్ధి అయినా జగన్ వచ్చిన తర్వాత?
చాలా అభివృద్ధి అయ్యాయి.
పథకాలు తప్ప అభివృద్ధి ఏమీ జరగలేదంటున్నారు.
అభివృద్ధి జరిగింది, పథకాలు అందుతున్నాయి అందరికీ. కొంతమంది చెప్తా ఉంటారు జరుగుతున్నాయి జరగట్లేదని, కానీ ప్రతి చోట జరుగుతుంది అభివృద్ధి అనేది. అభివృద్ధి అనేది లేకపోతే ఎక్కడ ఏమి ఉండదు, ఏం జరగదు. అభివృద్ధి జరుగుతుంది.
Please subscribe dot news.